మామ అందరికీ జై శ్రీరామ్. ఈ రోజు వర్క్ వచ్చేసి రేకు షెడ్డింగ్ రీమోడలింగ్ మామ. వర్క్ ఎలా చేస్తున్నా చూపిస్తాను చూడండి మామ.
మామ మరి కొద్దిసేపట్లో వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం మామ. చూడండి రేకు షెడ్డు. అలాగే మా ఓనర్ గారు సిమెంట్ గుమ్మాలు తెచ్చుకున్నారు మామ. ఆ సిమెంట్ గుమ్మాలు రెడీ చేయడానికి నేను బెజ్జీలు కొడుతున్నా. అలాగే మా ఓనర్ గారు అమ్మాయిలు సిమెంట్ గుమ్మానికి పసుపు కుంకుమ రాస్తున్నారు మామ. మా ఓనర్ గారు గుమ్మం బిగిస్తున్నారు బోల్ట్తోని. నేను గుమ్మం నిలబెట్టేసా. ఆ గుమ్మానికి తోక వేస్తున్నారు మామ చూడండి. ఇంకో గుమ్మాన్ని రెడీ చేస్తున్నాను మామ. ఎలా ఉందో బోల్ట్ సిస్టమ్తో బిగించా. అలాగే ఈ సిమెంట్ గుమ్మం రెడీ అయిపోయింది మామ. రెండు గుమ్మాలు షిఫ్ట్ చేసి దానికి టచ్ పెడుతున్నాను మామ చూడండి. అలాగే మా మేస్త్రి హెల్త్ కొట్లు చాలా కష్టపడుతున్నాడు మామ అని చినిమి నుంచుని. అందుకు నేను కూడా మా మేస్త్రికి సహాయం పడాలని ఇద్దరం త్వరగా వర్క్ కంప్లీట్ అయిపోవాలని ఇద్దరు త్వరగా చేస్తున్నాం మామ. చూడండి మామ.
మీకు ఏమైనా వర్క్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫాలో కొట్టడం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై జవాన్, జై మేస్త్రి, జై కిసాన్, జై హింద్.